జై శ్రీరామ్. ఇవాళటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో మన్ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు చెప్పిన సూక్తుల్లో మంచి విషయాలు మనం కొన్ని చెప్పుకుందాం. స్వామి ఎప్పుడు కూడా ఒకటి చెప్తూ ఉండేవారు, నువ్వు ఎవరిని బాధ పెట్టకు, అందరినీ ఎవరిని అందరినీ ప్రేమించు, ఎప్పుడు నీ ప్రేమ నీ యొక్క నీ సేవలు అందించు ప్రతి వారికి కూడా, కానీ వాళ్ళ దగ్గర నుంచి ఏమీ ఆశించకు. అంటే నీ నిస్వార్థమైన సేవ అయి ఉండాలి. అలాగే నీ మాటల వల్ల ఎవరూ బాధపడకూడదు. అలాగే నీ కుదిరితే సహాయం చేయి, లేదంటే ఊరుకో. కానీ సహాయం చేయకుండా చేసే వాళ్ళని చేయనీయకుండా ఉండదని చెప్పేవారు. ఎట్లా ఎట్లా ఉపదేశంలో ఒకసారి ఒక కిరాణా షాప్ అతని దగ్గరికి ఒక అతను వచ్చాడు. వచ్చి సామాను కొనుక్కుంటున్నాడు. సామాను కొనుక్కుంటుంటే ఆ కొనుక్కున్న వాడి దగ్గరికి వెళ్ళి వీడు డబ్బులు తీసుకుని సామాను తీసుకుని డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలని చెప్పేసి చూసాడు. ఏం చేశాడు, ఆ డబ్బులు తన జేబులో ఉన్న డబ్బులు ఒక పది రూపాయలు తక్కువ ఉన్నాయి. ఈ పది రూపాయలు తక్కువ ఉండేసరికి ఏం చేశాడంటే ఆ కిరాణా అతను ఏమన్నాడంటే, పది రూపాయలు మీరు తక్కువ వేయండి అని చెప్పి అన్నాడు. నేను మళ్ళీ వచ్చి నీకు ఇస్తానని చెప్పి అంటే అతను ఏమీ సందేహించక పోన్లే మళ్ళీ వస్తే ఎక్కడ పోతానని చెప్పేసి అనుకున్నాడు. అతనికి కొంచెం సామాన్ తీసుకుని జేబులో పెడితే ఇంకో పది రూపాయలు దొరికింది. ఎందుకు ఇతను ఇవ్వడం చెప్పేసి అని మోసం చేద్దాం, అయితే చూస్తాడా రేపు పొద్దున గుర్తుపడతాడని చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ సామానాన్ని ఇంటికి పట్టుకెళ్తున్నప్పుడు ఇంటికి పట్టుకెళ్తూ వెళ్తున్నప్పుడు ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత కిరాణా ప్రకారం లిస్టు ప్రకారం రాసుకుని ఆ లిస్టులో సామాన్లన్నీ చూసుకుంటే ఒక సామాన్ లేదు అందులో. సామాన్ లేకపోయేసరికి ఇదేంటండి మీరు లిస్టులో చెప్పింది సామాన్ లేదని చెప్పేసి అంటే, అదేంటి నేను అన్నీ తెచ్చాను చూసుకోండి లేదని అంటే, ఈ సామాన్లో ఒక వస్తువు జారిపోయింది. సైకిల్ మీద తెస్తుంటే ఒక వస్తువు జారిపోయింది. అయ్యో పది రూపాయలు ఈ వస్తువు అనవసరం పోయింది అన్నట్టు. మీరు ఆలోచించి మీరు ఏదో పొరపాటు చేస్తుంటారు, లేకపోతే ఎలా ఎందుకు జరుగుతుందంటే అప్పుడు అంటాడు నాలుగు ఖర్చును భార్యతో అంటాడు, అవునే నేను అతని దగ్గర అతనికి పది రూపాయలు ఇవ్వాలి, అయితే చేంజ్ లేదని చెప్పాను, కానీ నేను మధ్యలో సైకిల్ ఎక్కుతున్నప్పుడు నా జేబులో వంద రూపాయలు పది రూపాయలు కనిపించింది, ఇచ్చే ఇచ్చేవలసింది నేను ఇవ్వగలేదు, అందునే భగవంతుడు ఈ లోటు ఈ దీన్ని ఇలా తీర్చేసేది నష్టాన్ని చెప్పి అన్నాడు. కాబట్టి మనం అనుకుంటాం ఏంటంటే ఎవరినో మోసం చేసాము వాడు అనుకుంటాం, కానీ ఆ మోసానికి మనం తప్పనిసరిగా బలి అవ్వాల్సిందే మనం. కాబట్టి ఎవరిని మోసం చేయకూడదు, ఒక పైసా కూడా మనం ఎవరు ఆశించకూడదు. వీలైతే ఒక పైసా మనం ఇస్తే పర్లేదు, మీ దగ్గర ఉంటే మీరు ఎప్పుడు ఇస్తారు మనం అన్నది తప్ప ఎదురువాడి దగ్గర మనం ఇచ్చేయకూడదు. ఇలాంటి విషయాలన్నీ స్వామి ఎన్నో చెప్తూ ఉంటారు, అది గుర్తుపెట్టుకుని మనం నడుచుకోవాలండి. జై శ్రీరామ్.